రంగుల లోకం పిలిచే వేళ, రాగం నీలో పలికే వేళ, విరులా తెరలే తెరచి రావే, బిడియం విడిచి నడచి రావే, నా పాటల తోటకు రావే ఈ పల్లవి పల్లకిలో, నా పాటల తోటకు రావే ఈ పల్లవి పల్లకిలో, స్వరమై రావే విరి పొదల ఎదలకు, కుక్కుక్కు కుక్కుక్కు కోకిల రావే, రాణివాసము నీకు ఎందుకో కోకో, రెక్క విప్పుకో చుక్కలందుకో కోకో కుక్కుక్కు.
ఇదిగో.
అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చెప్పాను కదండి, వసంతకాలం కానీ వచ్చిందంటే మా ఇంటి పక్కన ఎక్కడెక్కడ లేని బర్డ్స్ అన్నీ కనిపిస్తాయండి. ఇది ఏ పక్షో తెలీదు. ఫస్ట్ ఇది నాకు అస్సలు ఏమంటారు వీడియోలోకి చిక్కలేదండి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్తే వెళ్ళిపోతుందేమో అని భయము, పైగా సౌండ్ చేస్తే వెళ్ళిపోతుందేమో అని చాలా జాగ్రత్తగా మన మేడ మీద నుంచే షూట్ చేశానమాట. ఎంత బాగుందో అండి. ఇదే కాదండి, ఇంకా అందమైన పక్షులు మంచి మంచి వస్తాయి అండి. ఇది ఏ చెట్టు మీద అయితే వాలిందో దాని మీద చిలకలు వస్తాయండి. ఇంక ముందు ముందు ఆ గింజలన్నింటినీ తినడానికి వస్తాయి. అండ్ చెత్త అంతా మన మేడ మీద వేస్తాయండి. మా ఇంటి చుట్టూతా చెట్లు ఉండడమో ఏంటో, ఏమాత్రం గాలి వీచినా వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా మా మేడంతా కూడా ఆకుల్లోనే ఉండిపోతుందండి. అండ్ ప్రతిరోజు మేడ తుడిచినా కూడా ఎంతో కొంత చెత్త పడుతూనే ఉంటుంది. అండ్ పక్కనున్న స్కూల్ బిల్డింగ్ నుండి పిల్లలు ఏదో ఒకటి విసిరేస్తారు. నిన్నైతే వాటర్ ట్యాంక్లోని వాటర్ అంతా అడ్డేసిందండి. తీరా చూస్తే వాటర్ బాటిల్ ఫిల్ చేసినవి కొన్ని ట్యాంక్ మీదకి విసిరేయడం వల్ల ఎండలోని ఆ క్యాప్ ఉంటుంది కదండి, అది కొంత ఎండకి డ్యామేజ్ అయింది. అండ్ వీళ్ళు ఒక కేజీ ఉంటుంది కదండి లీటర్ అంటే, సో దాన్ని విసిరేయడం వల్ల ఆ క్యాప్ అది పోయింది. అండ్ లోపల పెన్సిల్స్, అవేంటవి ఎరేజర్స్, షార్ప్నర్స్ ఏంటేంటో ఉన్నాయండి, పేపర్ బాల్స్ చాలా పడ్డాయి. అండ్ మాకు పక్కన కొంచెం సైట్ ఉంది, దాన్ని నింపుగా కూడా ఆ స్కూల్ నుండి వచ్చిన చెత్తే ఉంటుందండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా పిల్లలంటే పాపం చిన్నోళ్ళు, పెద్దవాళ్ళకి చెప్పినా కూడా లేదు, ఎన్నోసార్లు కంప్లైంట్ చేసామండి. సో ఈ రోజైతే మన టాపిక్ ఇది కాదండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుంది. ఏంటి హెల్పర్ లేకపోవడం కాదు కానీ అంటే వస్తున్నారు అలా ఇలా అనమాట. ఎవరున్నా నా పని నాకు తప్పదు. అండ్ నిన్నైతే మాకు వర్షం పడింది, ఎంత హాయిగా ఉందిరా బాబోయ్. సమ్మర్లో ఒక వర్షం పడితే మొక్కలన్నిటికీ కూడా జీవం వస్తుంది. అండ్ నాకైతే నాకంటే ఎక్కువ నా మొక్కలు ఎలా ఉంటాయి అంటే ఇంకొంచెం గ్రీనరీగా బాగా కనిపిస్తుందండి. అందుకే నాకు చాలా చాలా ఇష్టము. అండ్ నైట్ అంతా కూడా చల్లగా ఉందండి.
కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి ఇది సోదిలా కనిపించవచ్చు, కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతిరోజు లేచామా, ఏవో పనులు చేసామా, తిన్నామా, మళ్ళీ నైట్ అయ్యిందా అంటే తెల్లారిందా ఏదో అంటారు కదండి. అది నాకు కరెక్ట్గా టైంకి రావట్లేదు, కానీ ఇలా ఉండకూడదండి. ఎండుందా అదో రకం అందం, వర్షం వచ్చిందా అదో రకం ఆనందం, అండ్ చలికాలం ఇంకా ఆనందం, ఇలా రకరకాలుగా ఉంటుందండి. సీజన్ ఎందుకు మారుతుందండి? మన తాలూకా మూడ్స్ ఏవైనా సరే ఎగుడు దిగుడు ఉన్నా, లేకపోతే బాధల్లో ఉన్నా సంతోషంలో ఉన్నా కొంచెం అటు ఇటు ఉండాలి కాబట్టి సీజన్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఒకటే సీజన్ ఉన్నదనుకోండి, మీకు తెలుసు ఆ ధృవాల్లోని ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి ఉంటుంది. అందుకే అక్కడ ఎవ్వరూ కూడా జనాలు అయితే ఉండరండి. సైంటిస్టులు ఎవరో ఉంటారు నాకు తెలిసినంత వరకును. అంతేగాని అవి మనుషులు నివసించడానికైతే అస్సలు పనికిరాదు. మనకు అలా కాకుండా చక్కగా ఆరు ఋతువులు ఉన్నాయి, మూడు కాలాలు ఉన్నాయి, అన్నిటినీ ఎంజాయ్ చేయాలండి. అమ్మో, మన ఫ్యామిలీలో టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా ఆల్ the best అండి. ఇది మర్చిపోయాను. నేను ఎప్పుడూ అంటాను కదండి, ఏదైనా కష్టం వచ్చిందనుకోండి కొంచెం ఓర్చుకోండి, కాస్త కాస్త టైం ఇవ్వండి, మిమ్మల్ని మీరు సర్దుకోండి అండ్ మీ ఫ్యామిలీ బాధ్యతలు తీసుకోండి. ఆ తర్వాత ఎప్పుడూ కూడా టైం ఇలానే ఉండదని నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. యాక్చువల్గా పెడదాం అనుకున్నానండి, నాకు కొంచెం మతిమరుపు, ఇంపార్టెంట్ కూడా ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాను. అందుకే నేను డైరీలో ప్రతిదీ రాసుకుంటానండి, ఏదైనా ఇంపార్టెంట్ అంటే ప్రతిదీ రాసుకుంటాను. బట్ నిన్న ఈ చల్లదనము వర్షం వచ్చేసరికి ఆ కామెంట్ పెట్టడం మర్చిపోయాను. ఏంటి అద్భుతం అండి, ఆవిడ కూడా చాలా కష్టాలు పడ్డారంట, కానీ పిల్లలిద్దరినీ పెంచుకున్నారు చక్కగా, వాళ్ళు ఇప్పుడేవో జాబ్ చేస్తున్నారు. ఆవిడ ఫైనల్ ఏంటంటే సంతోషంగా ఉన్నానని చెప్పారండి. అది ఎంత మంచి విషయం. కష్టాలైనా ఏమైనా ఎల్లకాలం ఉండిపోవండి, కొంచెం మనం టైం ఇవ్వాలి, టైం ఇస్తే అన్నీ సర్దుకుంటాయండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఉప్మా చేశాను. ఆ తర్వాత ఇది టొమాటో కాయలండి. మనకి పళ్ళు, టొమాటో పళ్ళు తినటం చాలా అందరికీ కామను, కానీ కాయల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయటండి. ఆ గ్రీన్ కలరు ఆ టొమాటో వెజిటబుల్కి చాలా చాలా పవర్ ఉంటుందంట. సో అప్పుడప్పుడు అవి కూడా తినమని చెప్పారు. బయట మార్కెట్లో అయితే మనకి కాయలు దొరకవు కాబట్టి మన ఇంట్లో మొక్కలు ఉన్నాయి కాబట్టి చక్కగా అవన్నీ తీసేసాను. అండ్ ఎక్కువ వేయించకుండా జస్ట్ సిమ్లో పెట్టేసి పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, చింతపండు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి జీలకర్ర వేసేసి జస్ట్ కరివేపాకు అంతేనండి. కాసేపు ఒక టూ త్రీ మినిట్స్లోనే మగ్గిపోయినాయి. దాన్ని పచ్చడి తీసి తర్వాత పోపు పెట్టేస్తాను. అండ్ చిన్న వడియాలు సూపర్లా వచ్చాయి ఈరోజు. ఎండు రొయ్యలు చిన్న వడియాలు వండుతాను. సో మీకు అది వీడియో చూపించడం అయితే అవ్వదు. గ్రీన్ వెజిటేబుల్స్, లోకల్గా దొరికే seasonal fruits and carrot, beetroot, cucumber ఇవన్నీ కూడా పచ్చివి తినడానికి, టొమాటోస్, ఇలా మన ఫుడ్ హ్యాబిట్స్ అంటూ చేసుకోవాలండి. And dry fruits compulsory use చేయాలి. వండి ఉప్పు కారాలు వేసుకునేవైతే కొంచెం తక్కువ క్వాంటిటీలో వండుకోవాలి, తక్కువ క్వాంటిటీలోనే తినాలి. అండ్ పచ్చివైతే మాత్రం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. అండ్ ఫ్రూట్స్ అయితే ఎప్పుడూ కూడా సీజనల్ ఫ్రూట్స్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆల్రెడీ మార్కెట్లోని పళ్ళు కూడా వచ్చేసినట్లున్నాయి. కొంచెం ఆలోచించండి, ఎన్ని రకాలుగా పళ్ళు మిలమిలమిల మెరిసిపోతున్నా అక్కడ మాత్రం స్మెల్ అయితే అస్సలు రావట్లేదండి. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది అవి పరిపక్వానికి వచ్చినవో లేదో. కాబట్టి సీజనల్గా దొరికేవి దగ్గరలో ఏమైనా తోటలు ఉన్నాయనుకోండి మీకు దగ్గరలోని, వాళ్ళు అమ్ముతారండి. అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెట్టునో లేకపోతే అలా అయినా బేరం చేసుకోవచ్చు. లేదంటే కొద్దిగా వెయిట్ చేయండి, పళ్ళు వచ్చే వరకు కూడా వెయిట్ చేయండి. గాబరాపడి ఎక్కడా కొనేసుకోకండి. మాకైతే దగ్గరలో ఒక మార్కెట్ ఉందండి. అక్కడికి వెళ్ళామనుకోండి, పళ్ళన్నీ కూడా మామిడి పళ్ళు మంచి మంచి రంగుల్లో కనిపిస్తాయి. కానీ స్మెల్ అయితే అస్సలు రావట్లేదండి. దీన్ని బట్టి మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా అది మెచ్యూర్డ్ ఫ్రూటో కాదా అన్నది. అండ్ ఇంకా సీజన్ కూడా స్టార్ట్ అయింది కదండి, ఇదంతా మామిడికాయల టైం అనమాట. సో ఎక్కడైనా సరే మామిడికాయలు దొరికితే అస్సలు వదలొద్దు. అండ్ పప్పు మామిడికాయ, మామిడికాయలతోటి పచ్చడి ముక్కలు మీ ఇష్టం అండి. కాయలు అయితే దంచేయచ్చు, కానీ పళ్ళ జోలికి మాత్రం అప్పుడే పోకండి. అండ్ ఇంకేం దొరుకుతాయండి, జాంకాయలు, పపాయ, వాటర్ మెలన్. వాటర్ మెలన్ ఎప్పుడు దొరుకుతుంది కాబట్టి, అంటే సమ్మర్ రాగానే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తినాలండి. స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయింది, ఎండలు ముదురుతున్నాయి ఇలా అనుకోగానే మీరు బార్లీ, సగ్గుబియ్యము, చెరుకు రసము, కొబ్బరి బొండాలు, మజ్జిగ, సబ్జా వాటర్ ఇలాంటి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. పపాయ, జామ, వాటర్ మెలన్ అలాంటివి తినాలి. అండ్ టీ అది కూడా తగ్గించేయాలి. అండ్ మొక్కలకు కావలసిన ప్రతిదీ కూడా మన ఇంట్లో నుంచి మనం దాచుకోవడం అలవాటు కాబట్టి మనం ఏం తిన్నా మేమేం తిన్నా కూడా దాన్ని అలా మొక్కలకు దాస్తానండి. టీ పౌడర్ అయితే ఒకటికి రెండు సార్లు కడిగేసి మొక్కలకు ఉంచుతాను. దేవుడికి పెట్టిన పూలు అయితే వేరుగా ఉంచుతాను. ఇక్కడైతే ఫ్రిడ్జ్లో కొన్ని పూలు మర్చిపోయానండి. సో ఆ పువ్వులను కూడా కంపోస్ట్లోకే యూస్ చేస్తానండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం మేడ మీదకి వస్తూ ఒక్కసారి కామెంట్స్ చూసాను ఏమైనా ఉన్నాయేమో అని. ఒక సిస్టర్ కామెంట్ చేశారండి. నాకైతే చాలా మంచి విషయమే, చాలా మంచి విషయం. క్యాస్ట్ ఫీలింగ్ గురించి చెప్పమన్నారు, ఎక్కువ తక్కువ. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వస్తుందండి. మనం ఎంత చెప్పినా మారేవాళ్ళు మారుతూనే ఉంటారు. పూర్వకాలంలో ఏ మెథడ్ అయితే ఉందో అది అలానే ఉందండి. సో ఎవ్వరికీ కూడా మనం ఏమీ చెప్పలేము. కాకపోతే నేను ఒకటే అంటాను, మనం ఏ కులంలో ఎక్కువ జాతి అవనివ్వండి, తక్కువ జాతి అవనివ్వండి, మానవత్వంతో ఉంటే చాలా సంతోషంగా ఉంటాము. ఇక్కడ కూడా చెప్తున్నానండి, ఎవరో ఏదో అన్నారని మీరు బాధపడాల్సిన పని లేదు. మీతో కలవకపోతే అది వాళ్ళ దురదృష్టం అండి. మీతో కలవకపోతే, మీలాంటి ఒక మంచి మనిషిని మిస్ అయితే. అండ్ అలా అనేసి అన్ని కులాల్లోనూ చెడ్డవాళ్ళు ఉంటారంటే అలా ఏం లేదండి. కొంతమంది చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, చక్కగా ఫ్యామిలీలో కలిసిపోయేలాగా ఉంటారు. అండ్ కొంతమంది మనం ఎవరిని మార్చలేమండి.
నాకు ఫ్రెండ్ ఉండేదండి. తనైతే చాలా మంచి అమ్మాయి. వాళ్ళు క్రిస్టియన్స్ అనమాట. తను మిషన్ కుడుతూ ఎవరికైనా సరే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, ఈ బట్టలు కుట్టేటప్పుడు మిగిలిన క్లాతులతో డ్రెస్సులు కుట్టేది. అంటే డ్రెస్సులు అంటే చిన్న చిన్న బేబీస్కి ఫ్రాక్స్ అనమాట. అది తను తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆ ఫ్రాక్లు ఇస్తూ ఉండేది. అంటే వన్ ఇయర్ బేబీకి, టూ ఇయర్స్ బేబీకి ఎంత క్లాత్ పడుతుందండి? మనం డ్రెస్ కుట్టించుకోగా సైడ్ ముక్కలతో అయినా సరే ఒక ఫ్రాక్ వచ్చేస్తుంది. సో తను ఏం చేసేదంటే తనకు తెలిసిన వాళ్ళందరిలోని ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే చక్కగా ఇచ్చేది. ఈ అమ్మాయిని స్టిచ్చింగ్ కోసం యూస్ చేసుకునేవారు, అంటే డబ్బులకేలండి, లేదంటే ఏమైనా కుట్ల కోసం యూస్ చేసుకునేవారు, పెయింటింగ్ కోసం యూస్ చేసుకునేవారు, అండ్ ఏదైనా హెల్ప్ కావాలంటే యూస్ చేసుకునేవారు. కానీ ఫంక్షన్స్ వస్తే మాత్రం దూరం పెట్టేవారండి. ఎన్నోసార్లు నాతో బాధపడింది. కానీ ఏం చేస్తామండి, ఎవరిని మనం మార్చలేము, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. అయితే మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా చక్కగా మన ఇంటికి వచ్చేసేదండి. అలా వచ్చేటప్పుడు వాళ్ళు మన ఇంట్లో మనం ఏర్పాటు చేసిన లంచ్కి అవనివ్వండి, లేదంటే పార్టీకి అవనివ్వండి, తన పక్కన వచ్చి కూర్చుండేవారు. ఏం చేస్తారండి? సో ఇక్కడ మనం ఎవరిని హర్ట్ చేయాల్సిన పని లేదు. మనం వాల్యూ ఇవ్వాలనుకుంటే, మన ఫ్రెండ్షిప్ని నిలబెట్టుకోవాలనుకుంటే మన పరిధిలో మనం ఉండడమే చాలా బెస్ట్ అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తానండి, మన వల్ల ఎవరు బాధపడొద్దు, కించపరచొద్దు. మన వల్ల ఎవరికి కూడా ఎటువంటి ఎటువంటి ఇబ్బంది కలగకూడదండి. అండ్ వేరే వాళ్ళ సంతోషానికి మనం కారణం అయినా కాకపోయినా పర్వాలేదు, కానీ వేరే వాళ్ళ బాధకు మాత్రం ఒక్క పర్సెంట్ కూడా మనమైతే రీజన్ అవ్వద్దండి. ఇదైతే నేను ఎప్పుడు ఇదే చెప్తాను, మా పిల్లలకైనా ఇదే చెప్తాను, నాకైనా నేను ఇదే చెప్పుకుంటానండి. అలా అనేసి నాకేమీ ప్రాబ్లమ్స్ ఉండవా, నాకు ఎవరి మీద కోపం లేదా అంటే చాలా ఉందండి, గొంతు వరకు ఉంది కోపం. కానీ ఏం చేస్తాను చెప్పండి, టైం వస్తుంది, దేవుడు చూసుకుంటాడు, టైం కలిసి రావాలి, ఆటోమేటిక్గా ప్రతీదీ అవుతుందండి. మీరు కనుక హండ్రెడ్ పర్సెంట్ భగవంతుణ్ణి నమ్ముతూ మీరు చేయాల్సిన బాధ్యతలు ప్రతీదీ చేస్తూ ఏ ఒక్క దగ్గర కూడా మీరు కాంప్రమైజ్ అవ్వకుండా, మీకు ఎంత కష్టంగా ఉన్నా కూడా మీ లిమిట్స్ దాటకుండా, మీకు అర్థమవుతుందండి, దేవుడిచ్చిన జన్మని పరిపూర్ణంగా మీరు లీడ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా కష్టాల దారిలో నుంచి మీరు అలా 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 బయటకు వచ్చేస్తారండి. ఇది మాత్రం నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి. దీనికోసం మళ్ళీ మీరు పూజ ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, ఏ ఒత్తిడి ఏం కాదండి, దేవుణ్ణి నమ్మండి. మిమ్మల్ని వెక్కిరించే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని హింసించే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు ఉంటారు, చిన్న చూపు చూసే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని అర్థం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా సరే వాళ్ళని గో టు హెల్ అని అనేసుకొని మీరే అనేసుకోండి, వాళ్ళతో మీరు చెప్పాల్సిన పని కూడా లేదు. మీరు మాత్రం దేవుడి దగ్గరికి వచ్చి మీ మొర వినిపించండి, తప్పకుండా మంచి రోజులు వస్తాయండి. అండ్ కొద్ది రోజులు నేనైతే అది బాగా నమ్ముతానండి, బాగా అంటే బాగా. నేను ఏ ఏ ఇన్సిడెంట్స్ని ఫేస్ చేశానో వాటన్నిటి నుంచి కొంచెం ఇప్పుడైతే కొద్దిగా బయటపడ్డానండి. చాలా ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ నేచర్ ఏదైతే ఉందో ఇందులో ఆకు పడినా నేను వణికిపోయేదాన్ని. అండ్ చీకటి అవ్వగానే ఒక బల్లి జస్ట్ సౌండ్ చేసినా భయంతో రాత్రంతా నిద్ర పట్టేది కాదు. అండ్ ఈ ఆకు చప్పుడు కానీ, కొమ్మల చప్పుడు కానీ, ఉరుములు కానీ, పిడుగులు కానీ, మేఘాలు కానీ ఏవి అరిచినా కూడా, అంటే ఏవి గర్జించినా, లేకపోతే మీరు నమ్మరండి, నాకు దీపావళి చిన్న బాంబుకు కూడా నేను జడుసుకునేలాగా ఉండేదాన్ని. ఇప్పుడైతే చాలా వరకు ఓవర్కమ్ చేసేసానండి. ఇదంతా న్యాచురల్గా మీకు ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. పరిస్థితులు అవి కూడా మీకు అలా నేర్పిస్తాయి అన్నమాట. పిడుగులు బాంబులకి భయపడడం ఓకే, కానీ ఆకు కదిలితే భయం ఏంటండి? మీకు అర్థమవుతుందంటే నేను అంత భయాల్లో ఉండేదాన్ని. ఇప్పుడు అవన్నీ కూడా ఓవర్కమ్ అయ్యాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక విధంగా చెప్పాలంటే ప్రాబ్లమ్స్ ఇప్పటికీ కూడా ఉన్నాయండి. ఇప్పటికీ ఉన్నా కూడా మంచి జరుగుద్ది, తప్పకుండా మంచి జరుగుద్ది. మనం అనుకున్నట్లు మళ్ళీ మన లైఫ్ వస్తుంది. ఏంటి చెప్తున్నాను, ఇవాళ సెల్ఫ్ డబ్బా అనిపించచ్చేమో కానీ చాలా ప్రాబ్లమ్స్కి మన థాట్ ప్రాసెస్ ఈ విధంగా కనుక లేకపోతే మనం బ్రతకలేమండి. అందుకనే నేను ఈరోజైతే దీని గురించే చెప్పాలనుకుంటున్నాను. కాకపోతే దీనికి క్యాప్షన్ ఏం పెట్టాలి, థంబ్నెయిల్ ఏం పెట్టాలి, ఏం చేయలేదు. అట్లీస్ట్ ఒకరిద్దరు చూసి ఇది బాగుంది, ఈ లైఫ్ స్టైల్లోనే మనం వెళితే చాలా హ్యాపీగా ఉంటామని అనిపించింది అనుకోండి. నా లైఫ్ స్టైల్ చాలా సింపుల్ అండి. లేస్తాను, కాసేపు తిరుగుతాను, దేవుడికి అంటే కాలకృత్యాలు అవి తీర్చుకుని ఒక దండం పెట్టుకుంటాను. కావాల్సిన వంటలో లేకపోతే ఏవేవో ఉంటే అవన్నీ చేసేస్తాను. మొక్కల దగ్గరకు వస్తాను, ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసుకుంటాను, అండ్ బుక్స్ చదువుతాను, సినిమా చూస్తాను. కానీ ఎవరితో మాట్లాడినా కూడా సంతోషంగా మాట్లాడతాను. మాట్లాడలేదనుకోండి అసలు బయటికే రాను. వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళు ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏం కొనుక్కున్నారో, వీళ్ళు ఏం కొనుక్కున్నారో, వాళ్ళు వాళ్ళ భర్తలతో ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఏ ఫంక్షన్, ఇవేవి నాకు సంబంధం లేదండి. నన్ను ఎవరైనా సరే అడిగినా కూడా, సపోజ్ చూడండి మా రోడ్డు మీద ఏదైనా జాతర వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనుకోండి, ప్రతి మంగళవారం మాకు ఇక్కడ డప్పులు అవి మోగుతూ అమ్మవారి దగ్గరికి వెళ్తారండి. అందరూ చూడడానికి బయటకు వస్తారు. కానీ నేను మాత్రం తక్కువ అండి. కానీ చిన్న పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి తప్పకుండా అక్కడికి వెళ్ళి చూసి వస్తాను. అండ్ నాకు అలా ఇష్టము. ఇదంతా కూడా నేను ఇంకో పదిహేను ఏళ్ళ తర్వాత మీకు వీడియోలో చెప్పొచ్చు. కానీ ఇప్పుడు నేను ఏదైతే ఫేస్ చేస్తున్నానో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలామందికి ఉంటాయండి. ప్రాబ్లం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. కాబట్టి కొంచెం ఈ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారనుకోండి, అలవాటు చేసుకున్నారనుకోండి, కొద్దిగా సంతోషంగా ఉండొచ్చని నా ఒపీనియన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇదిగోండి నా బెస్ట్ ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో, వర్షానికి మురిసిపోతున్నాయండి. మాకు చుట్టూతో చూసారు ఎన్ని చెట్లు ఉన్నాయో, ఆ ఆకులన్నీ మనవే, ఆ చెత్త అంతా మనదే. అంటే మన మేడ మీదకి, మన కింద పోర్షన్లకి అందరికీనండి. అండ్ కింద ఉన్న మొక్కలండి ఇవి. ఇటువైపే మనకు సైట్ ఉందన్నమాట కొంచెం. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా అండి. అంతవరకు take care, have a good day, bye అండి. వామ్మో ఇంకా వీడియో ఉండిపోయింది.